అనమాట ఒక ప్రోడక్ట్ మీద. అది నేను ఇప్పుడు ఈ ప్రోడక్ట్ తీసుకొని ఒక ఫోర్ డేస్ అవుతుంది, త్రీ డేసే వాడాను. ఆ ప్రోడక్ట్ ఏంటంటే ఇదిగోండి, ఇది ఇది వచ్చేసి ఐఎంసికి సంబంధించిన కంపెనీ ప్రోడక్ట్ అనమాట. ఇది ఒక షాంపూ. ఓకే, ఇది ఎక్కువగా ఏంటంటే హెయిర్ ఫాల్ వాటికి యూజ్ అవుతుంది మంచిగా, ఇది మీకు నార్మల్ అవుతుంది అని చెప్పి మాకు తెలిసిన వాళ్ళు అయితే చెప్పారు. నేను ఒక త్రీ డేస్ అనమాట నేను ఇది యూజ్ చేసింది. నాకు ఇంకా దీని మీద ఇంకా రిజల్ట్ క్లియర్గా తెలియలేదు. నేను ఎట్లా అనుకుంటున్నానంటే ఒకవేళ దీనివల్ల నాకు ఈ హెయిర్ ఫాల్ తగ్గటం కానీ, ఓకే, ఈ చుండ్రుతనం కానీ నాకు నార్మల్ అయితే నేను అప్పుడు మీకు సజెస్ట్ చేస్తాను. అప్పటిదాకా నేను ఈ ప్రోడక్ట్ నేనేమి మీకు ఇప్పుడు సజెస్ట్ చేయట్లేదు. ఈ వీడియో పరంగా ఈ లైవ్ వీడియో చేయడానికి కారణం కూడా అదే. నేను ఒక చిన్న పరిశోధన దీని మీద చేయాలనుకున్నాను. అసలు ఇది నాకు వర్కౌట్ అవుతుందా లేదా, ఫస్ట్ వర్కౌట్ అయితే అప్పుడు మీ అందరికీ నేను చెప్దాం అనుకుంటున్నాను. వర్కౌట్ కాకపోతే ఇంక నేను ఏ వీడియో నేను దీని మీద నేనేం చేయను. వర్కౌట్ అయితే మాత్రం మీకు చెప్తాను. అలాగే నేను ఎట్లా అంటే దీని టెస్టింగ్ ఉంటుంది కదా, రోజు నేను ఇప్పుడు ఒక నేను ఏంటంటే ఒక ఇప్పటికే త్రీ డేస్ వాడా. త్రీ డేస్లో నాకు ఇంకా చుండ్రుతనం అయితే ఉంది. దాని యొక్క చిన్న వీడియో కూడా నేను తీశాను. ఒక బ్లాక్ దిండు ఒకటి ఉంది, క్లాత్ ఉంది, నాకైతే ఒక దిండే ఉంది మామూలుగా. దిండు మీద కొంచెం అంటే చుండ్రు ఎంత పడుతుంది అంటే ఫస్ట్ దానికన్నా కొంత కొంత అయితే తగ్గిందని నాకు అనిపిస్తుంది. కానీ అది టోటల్గా పోవాలి, నాకు హండ్రెడ్ పర్సెంట్ ఇది వర్క్ అవ్వాలి. ఇది కొంత కొంత రిజల్ట్ రావటం కాదు, హండ్రెడ్ పర్సెంట్ నాకు ఇది వర్క్ అవ్వాలి. కాబట్టి నాకు టోటల్గా చుండ్రుతనం నాకు కనపడకూడదు. నేను ఏదైతే ఈ బ్లాక్ దిండు ఏదైతే పెట్టుకొని చేస్తున్నానో టెస్టింగ్, ఈ చుండ్రు ఏదైతే ఉందో దాని మీద పడుతుంది కదా మనకి, కాబట్టి ఆ చుండ్రుతనం అనేది నాకేం కనపడకూడదు. ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ నాకు అది కనపడకూడదు. అను హెయిర్ నేను అట్లా చేసేటప్పుడు ఈ హెయిర్ ఊడటం అనేది కూడా కొన్ని కొన్ని ఎంటికలు కూడా నాకు కనపడ్డాయి. ఆ ఎంటికలు కూడా నాకు కనపడకూడదు. ఈ హెయిర్ స్ట్రాంగ్ అవ్వాలి, ఈ చుండుతనం మొత్తం తగ్గాలి. ఓకే, దీనివల్ల కానీ నాకు తగ్గితే అప్పుడు నేను మీకు మళ్ళీ నేను వీడియో పెడతాను. ఇప్పుడు ఈ కొత్త నెల ఇప్పుడు వస్తుంది కాబట్టి, వచ్చే ఈ కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త నెల ఉంటుంది కాబట్టి వచ్చే నెల నాలుగో తారీఖు నేను మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను నా ఛానల్లో. ఓకే, అప్పుడు మీరు కావాలనుకుంటే మీకు ఓకే అయితే అప్పుడు మీరు కావాలంటే ప్రోడక్ట్ కొనుక్కోండి. అప్పటిదాకా నేను ఈ ప్రోడక్ట్ నేను కొనుక్కోమని కానీ ఇప్పుడైతే ఈ వీడియోలో ఏం చెప్పట్లేదు. ఓకే, ఈ ప్రోడక్ట్ మీరు ఏం కొనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏమి నేను టెస్ట్ చేస్తున్నాను, నాకు కానీ వర్కౌట్ అయితే అప్పుడు మీకు చెప్తాను, అప్పుడు మీరు కావాలంటే కొనుక్కోండి. ఎందుకంటే నేను యాజ్ ఏ థెరపిస్ట్గా మీరు ఇప్పుడు ఎన్నో వాడుంటారు కాబట్టి నేను యాజ్ ఏ థెరపిస్ట్గా ఈ ప్రోడక్ట్ నేను టెస్ట్ చేయాలనుకుంటున్నాను. దీన్ని అను ఇది హెయిర్ ఆయిల్ అనమాట. దీన్ని ఈ రెండు ప్రోడక్ట్స్ నేను ఈ రెండు ప్రోడక్ట్స్ నేను టెస్ట్ చేయాలనుకుంటున్నాను. ఓకే, కాబట్టి నా నెక్స్ట్ వీడియో దాకా మీరు చూడండి. ఇది కానీ నాకు కానీ వర్క్ అయితే అప్పుడు మీరు కావాలనుకుంటే నేను ఇది ఎట్లా కొనుక్కోవాలి ఏంటనేది నేను అప్పుడు చెప్తా, అప్పుడు మీరు కావాలంటే కొనుక్కోండి. ఓకే, ఇప్పుడు ప్రస్తుతం నేనైతే ఈ ప్రోడక్ట్స్ నేను కొనుక్కోమని అయితే మీకు చెప్పట్లేదు. ప్రస్తుతం నేను టెస్ట్ చేసిన తర్వాత నాకు రిజల్ట్ కనిపించింది అప్పుడు మీకు క్లియర్గా నేను చెప్తాను, అప్పుడు మీరు కావాలంటే కొనుక్కోండి. ఓకే, నేను ఏ విధంగా టెస్ట్ చేసుకుంటున్నాను ఏంటనేది కూడా చిన్న శాంపిల్స్గా కూడా నేను షార్ట్ వీడియోలు అప్పుడప్పుడు పెడతా ఉంటాను. ఓకే, ఆ వీడియోస్ కూడా కుదిరితే చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ వచ్చేసి కే నవీన్ యూట్యూబ్ ఛానల్. అందరికీ కుదిరితే మన ఛానల్ని షేర్ చేయండి. నా ఛానల్లో నేను ప్రతి ఒక్కటి హెల్త్ పరంగా కావచ్చు, లేదా ఇంకొన్ని కొన్ని వేరే వేరే కంటెంట్స్ కూడా కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. ఎక్కువగా ఏంటంటే హెల్త్ పరంగానే పెడదామనే నా యొక్క మెయిన్ ఉద్దేశం. కాబట్టి నా ఛానల్ని మీరు ఎంతవరకు కుదిరితే అంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి.